అందరికీ నమస్కారం. Welcome to Nelavanka Kathalu. ఈరోజు మన కథ పేరు శిక్ష Part- 2. తనకు ఆ సమాధానం అలవాటైనట్లే అతని సెల్ పక్కనున్న టేబుల్పై పెట్టి అతని కౌగిలిలోకి ఒదిగింది ఆమె. ఓ పావుగంట తర్వాత బెడ్పై నుంచి లేచి స్మోక్ చేస్తూ సలోచనగా ఆమె వైపు చూస్తూ పర్స్లో నుంచి 1000 రూపాయల నోట్ల కట్ల తీసి ఆమె చేతిలో పెట్టాడు. నెమ్మదిగా ఇంటి బయటకు వస్తుండగా మళ్ళీ ఎప్పుడు అంటూ అతన్ని వెనుక నుంచి కౌగిలించుకుంది ఆమె. ఆమెను కుడి చేత్తో ముందుకు లాక్కొని నుదుటిపైన ముద్దు పెడుతూ కొత్తగా అడుగుతున్నావేమిటి అని నవ్వాడు. ఈ 10 ఏళ్లుగా నీకు అలవాటైన విషయమే కదా, వీలున్నప్పుడల్లా మళ్ళీ అని చెప్పి ముందుకు నడిచాడు. కారు డోర్ తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఫోన్ చేతిలోకి తీసుకొని ఏవో నెంబర్స్ టైప్ చేస్తున్నాడు. ఫోన్ లైన్లోకి డాక్టర్ శివకుమార్ వచ్చాడు. అయితే నువ్వు ఈ అలవాటు మానుకోవు, పెళ్లి చేసుకోవు, అవునా అని డాక్టర్ శివకుమార్ అడిగాడు. అదంతేలే, సరే ఆ విషయం వదిలే, నీ కబుర్లేమిటి అని అలా వారి సంభాషణ 10 నిమిషాల వరకు సాగింది. ఉన్నట్లుండి ఓ అమ్మాయి కారుకు అడ్డం వచ్చింది. టక్కున బ్రేక్ వేశాడు మధుకర్. You stupid అని మనసులో తిట్టుకుంటూ కారు డోర్ తీసి చూశాడు. ఓ 25 ఏళ్ల యువతి ఉన్న చోటనే నిలబడిపోయి కంగారుగా చూస్తోంది. ఆమె చూపుల్లో ఎంతో భయం కనిపిస్తోంది. ఎందుకో ఆమెను చూడగానే అతని కోపం మొత్తం తగ్గిపోయింది. భయపడ్డారా అని ఆమె చేయి పట్టుకున్నాడు ధైర్యం ఇచ్చినట్లుగా. అప్పుడు ఆమె సారీ అండి అని గొణిగింది. చుట్టూ ఉన్నవాళ్ళు ఏమి జరగలేదులే అని అనుకుంటూ వెళ్ళిపోయారు. ఆమె భుజానికి 2 బ్యాగులు కూడా ఉన్నాయి. ఇప్పుడే ట్రైన్ దిగి వస్తున్నట్లుగా ఉంది. ఎక్కడికి వెళ్ళాలి? లిఫ్ట్ ఇవ్వనా? అప్రయత్నంగా అడిగాడు మధుకర్. ఆమె అడ్డంగా తల తిప్పింది. వద్దండి, నేను హాస్టల్కి వెళ్ళాలి, నేను వెళ్తాను అంటుంది. ఆమెను వదిలి వెళ్ళాలనిపించలేదు అతనికి. కార్ డోర్ తీసి ఎక్కండి ముందు అని చెప్పాడు. ఆ మాటలో ఉన్న షార్ప్తనం ఏమిటో కానీ వెంటనే ఎక్కి కూర్చుంది ఆమె. బ్యాగులు తీసి వెనక సీట్లో పెట్టింది. అతని వైపు భయం భయంగా చూసింది. భయం వద్దు అన్నట్లుగా నవ్వాడు. 4 రోడ్ల అవతల ఉన్న హాస్టల్ వద్ద ఆమెను దించాడు. Thanks అండి అని చెప్పింది ఆమె. తల ఊపుతూ కార్ స్టార్ట్ చేసి మీ పేరేమిటి అడిగాడు. మానవి అని చిన్నగా చెప్పింది. నైస్ నేమ్ అని అతను ముందుకు వెళ్ళిపోయాడు. ఆమె మొహం చూస్తుంటే తనకు బాగా తెలిసిన వ్యక్తి అన్న దగ్గర భావన కలిగింది. ఎక్కడో కలిశాను, బహుశా ఎక్కడో చూసి ఉంటాను అని సర్ది చెప్పుకున్నాడు అతను.
ఆ దగ్గర భావన అతన్ని పదే పదే ఆమె చుట్టూ తిరిగేలా చేసింది. ఆ రోజు సాయంత్రం వర్షం పడుతోంది. మధుకర్ గెస్ట్ హౌస్ వైపు వెళ్తున్నాడు. వర్షం కారణంగా ఎక్కడ ట్రాఫిక్ అక్కడ నిలిచిపోయింది. అప్పుడప్పుడు నత్తలా నెమ్మదిగా సాగుతుంది. అతనికి డ్రైవ్ చేయడం చిరాగ్గా ఉంది. రోడ్డుకు ఒకవైపు స్లోగా కారు నడుపుతున్నాడు అతను. బస్ స్టాప్లో ఆమె మొహం తళుక్కున మెరిసింది. ఆమెనా? మళ్ళీ చూశాడు. ఆమె తడిసిన దుస్తులతో నిల్చుని బస్ కోసం చూస్తుంది. చటుక్కున కారు ఆపి ఆమెను చూస్తూ మానవి అని పిలిచాడు. ఆమె కూడా కారుని చూస్తూ ముందుకు వచ్చింది. రండి, హాస్టల్ వద్ద దించుతాను అని పిలిచాడు. బస్ ఇప్పట్లో వచ్చేలా లేదనిపించింది. ఆమె మారు మాట్లాడకుండా ఎక్కి కూర్చుంది. ఆమెను చూస్తుంటే ఇంతకుముందు ఎక్కడో చూసినట్లుగా, చాలా పరిచయం ఉన్నట్లుగా మళ్ళీ అనిపించింది. ఎక్కడ చూశాను ఈమెను అని మనసులో మళ్ళీ తనకి ఆలోచనలు మొదలుపెట్టాయి. ఆమెను చూస్తూ జాబ్ చేస్తున్నారా అని ప్రశ్నించాడు. లేదు, సర్చ్లో ఉన్నాను. ఏం చదువుకున్నావు అని ఏకవచనంలోకి దిగిపోయాడు మధుకర్. MBA చెప్పింది ఆమె. ఓ అని ఒక క్షణం సలాచనగా ఆమెను చూస్తూ తన కార్డ్ తీసి ఇచ్చాడు ఆమెకి. చూడు, ఈ కార్డ్ తీసుకొని నేను చెప్పిన కంపెనీకి వెళ్ళు, అక్కడ నీకు పని కావచ్చు అనుకుంటా బహుశా అని చెప్పాడు. ఆమె ఆశ్చర్యపోయింది. మొహం విప్పారింది. ఆమెలో ఉత్సాహం తొంగి చూసింది. కళ్ళు మెరిసిపోతున్నాయి. తన కష్టాలు తీరిపోయాయన్న భావన ఆమె మనసులో నుంచి ఆ మొహంపైకి వచ్చినట్టు అనిపించింది. అతనికి కృతజ్ఞతలు తెలియజేసింది. ఆ నిమిషంలో ఆమెకు అతను దేవుడిలా కనిపించాడు. మా అమ్మకి ఈ విషయం తెలిస్తే ఎంత సంతోషిస్తుందో అని పైకే అనేసింది ఆమె. ఆమె సంతోషం అతనికి కూడా ఆనందాన్ని ఇచ్చింది. ఇదిగో నా సెల్ నెంబర్, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి అని తన నెంబర్ కూడా ఆమెకి ఇచ్చాడు. ఇలా ఏ కొద్ది మందికో ఆ నెంబర్ ఇస్తుంటాడు. అలాంటి వారిలో మానవి ఒక్కటైంది. అప్పుడు ఆమెకు తెలియదు తను అతనికి ఎంత దగ్గరయిందో. అప్పుడు అతనికి తెలియదు ఆమెనే తన జీవితాన్ని మలుపు తిప్పగలిగేది అని. ఇలా కొన్ని నెలలు గడిచాయి. కొన్ని నెలల తర్వాత డాక్టర్ శివకుమార్కు ఓ కాల్ వెళ్ళింది. అసలు మధుకర్కి మానవిని చూస్తే తనతో ఇంతకు ముందే అతనికి పరిచయం ఉంది అనే భావన పదే పదే ఎందుకు కలుగుతుంది? మధుకర్ మానవిని ఇష్టపడుతున్నాడా? అసలు మానవి ఎవరు? మధుకర్కి మానవికి ఏంటి సంబంధం? అసలు డాక్టర్కి కాల్ చేసింది ఎవరు? ఏం జరుగుంటుంది అని వీటన్నిటి గురించి మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.